హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో Telangana లో అతిపెద్ద venkateswara swamy temple swarnagiri temple.
Friends, Telangana లో అతిపెద్ద venkateswara swamy temple swarnagiri temple. ఇది భువనగిరిలో ఉంది ఫ్రెండ్స్. భువనగిరి బస్ స్టాప్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే Hyderabad నుంచి స్వర్ణగిరికి బస్సులు ఉంటాయి మరియు భువనగిరి నుంచి బస్సులు ఉంటాయి ఫ్రెండ్స్. Hyderabad ఎంజీబీఎస్ నుంచి 48 కిలోమీటర్లు, జేబీఎస్ నుంచి 47 కిలోమీటర్లు మరియు ఎయిర్పోర్ట్ నుంచి 73 కిలోమీటర్లు, ఇంకా ఉప్పల్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రత్యేకతలు వచ్చేసి 22 ఎకరాల్లో ఈ temple నిర్మించారు ఫ్రెండ్స్. ఇంకా 5 అంతస్తుల విమాన గోపురం, గర్భగుడిలో 12 అడుగుల venkateswara swamy విగ్రహం, ఇంకా 27 అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహం మరియు జలనారాయణ స్వామి, 40 అడుగుల ఎత్తైన రథము, ఇంకా కాంసగంట ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సేమ్ Tirupati లాగానే ఈ టెంపుల్ని నిర్మించారు. ఈ temple స్వర్ణగిరి టెంపుల్గా పిలువబడుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు నా ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. టెంపుల్స్ మరియు టూరిస్ట్ ప్లేసులు, ఇంకా సెలబ్రిటీస్ హౌసెస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి. VENU Exploring Telugu Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి కామెంట్ చేయండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, ఇంకా స్టేటస్గా పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ టెంపుల్కి వచ్చి చూస్తేనే కానీ ఆ అనుభూతిని పొందగలుగుతారు ఫ్రెండ్స్. ఇంకా దగ్గరలోనే యాదగిరిగుట్ట temple కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వీడియో కనుక నా ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. ఇక చెప్పాలంటే రెండు కళ్ళు చాలవని చెప్పుకోవచ్చు. ఈ temple సేమ్ Tirupati లాగానే ఇక్కడ నిర్మించారు. ఇంకా చూస్తుంటే అసలు మనం Tirupati లో ఉన్నామనే ఫీలింగు తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడికి ప్రతిరోజు తండోపతండాలుగా భక్తులు తెలుగు రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, Hyderabad నుంచి లక్షల సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ వచ్చి చూస్తేనే ఆ అనుభూతిని పొందగలుగుతారు. ఇంకా ఈ టెంపుల్కి అతి దగ్గరలోనే యాదగిరిగుట్ట temple కూడా ఉంటుంది.